నిబంధనలకు విరుద్ధంగా తన కుటుంబ సభ్యులు అక్రమ కట్టడాలు నిర్మించినట్లు చూపిస్తే దగ్గరుండి కూల్చివేయిస్తానని కేటీఆర్కు cm revanth reddy సవాల్ విసిరారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎవరు నిర్మాణాలు చేపట్టినా కూల్చివేస్తామని స్పష్టం చేశారు. సచివాలయంలో మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో revanth reddy మాట్లాడుతూ అక్రమ కట్టడాల విషయంలో హైడ్రా వెనక్కి తగ్గబోదని తెలిపారు. తన మొదటి ప్రాధాన్యత చెరువులను కాపాడటమేనని, పార్టీలతో సంబంధం లేదని cm revanth reddy అన్నారు. హైడ్రా హైదరాబాద్కు మాత్రమే పరిమితమన్న రేవంత్ అక్రమ కట్టడాలు ఓల్డ్ సిటీలో ఉన్నా ఏ సిటీలో ఉన్నా కూల్చివేతలు ఖాయమని స్పష్టం చేశారు. హైడ్రా కూల్చివేతలపై ఒత్తిళ్లు వస్తున్నాయని ఆయన వెనక్కి తగ్గబోమని వ్యాఖ్యానించారు. ఫామ్ హౌస్ నిర్మాణం కోసం సర్పంచ్ దగ్గర అనుమతి తీసుకున్నామని కేటీఆర్ అంటున్నారని, సర్పంచ్ ఎలాంటి అనుమతులు ఇవ్వరన్న సంగతి 10 ఏళ్లు మంత్రిగా పనిచేసిన కేటీఆర్కు తెలియదా అంటూ ప్రశ్నించారు. కవిత బెయిల్పై స్పందిస్తూ ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియాకు బెయిల్ రావడానికి 15 నెలలు పట్టింది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు ఇంకా బెయిలే రాలేదు. కానీ కవితకు మాత్రం 5 నెలల్లోనే బెయిల్ రావడానికి బీజేపీ మద్దతు ఉందనుకుంటున్నానని revanth reddy అన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కోసం బీఆర్ఎస్ పనిచేసిందని ఆరోపించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.